హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మే 22 తేదీ అంగళ్లు టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. అంగళ్లు మార్కెట్లో ఈ రోజు కూడా నిన్నటిలాగానే టమాటాలు రావడంతో ధరల్లో స్వల్ప మార్పులు జరిగినాయి. అంగళ్లు టమోటా మార్కెట్లో నేడు దిగుబడి నిన్నటిలాగానే టమోటాలు రావడంతో ధరలు సగానికి సగం మళ్లీ పెరిగినాయి. అంగళ్లు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. అంగళ్ల క్యాన్ మండీలో వేలం పాటలు ఇప్పుడే పూర్తయినాయి. మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ 80 నుంచి 120 వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 90 నుండి 170 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మంచి సూపర్ క్వాలిటీ టమాటాలు 120 నుంచి 210 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 150 నుంచి 260 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. క్యాన్ మండిలో ఒక్క లాటు మాత్రమే 280 ధరలు వెళ్లినాయి. అంగళ్లు మార్కెట్లో ఇంకా మిగతా మండీలలో వేలంపాటలు జరుగుతున్నాయి. అంగళ్లు మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి 120 నుంచి 220 రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి అంగళ్లు మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా NBKR ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తు.